చేయవలసిందిగా కోరుతున్నాను.
సో ప్రథమ సంవత్సరం విద్యార్థినులకు ప్రతిరోజు కూడా నెక్స్ట్ వారం వరకు కూడా ఇలాంటి ప్రోగ్రాములు ఉంటాయి. అంటే ఒకరితో ఒకరు ఇంటరాక్ట్ కావడానికి మీరు కొత్తగా అంటాము కాబట్టి అందరూ ఓపికగా వినండి. సార్ గారు కూడా బిజీగా ఉన్నారు కాబట్టి కార్యక్రమం త్వరలోనే ముగిస్తాము. మీటింగ్ మధ్యలో బయటికి పోవడం చేయదు.
కోరుతున్నాం. సో మనకు చాలా మటుకు మన శరీరం గురించి మనకు అవగాహన మనం పెంచుకోవడం లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శరీరం నిర్మాణం.
ఆ, ఈ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రిన్సిపాల్ శ్రీనివాస్ సార్ సార్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ సుధీర మేడం గారికి, తెలుగు టీచర్ విజయలక్ష్మి మేడం సార్ గారికి, ఇంకా స్నేహిత స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షుడు రాజుకి నా కృతజ్ఞతలు. ఆ, గట్టిగా రావాలి. అదే.
మనిషి చనిపోయిన తర్వాత కళ్ళు దానం చేయడం. మనిషి మనిషిని కొనగలడు కానీ మనిషిలోని అవయవాలను ఎవరైనా కొనగలరా? కొని అమ్మగలరా? కానీ కొనలేనిది, అమ్మలేనిది ప్రాణాలు కాపాడేది ఏంటివి? బ్రతికి ఉండగా రక్తదానం. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేది అర్హులే. కోమా స్టేజ్లో ఉన్నప్పుడు అవయవదానం. ఒక మనిషి చనిపోయిన తర్వాత, అంటే కోమాలో ఉండగా దాదాపు ఎనిమిది నుంచి పది మంది వరకు అవయవాలు పనికొస్తాయి. పూర్తిగా చనిపోయిన తర్వాత ఏమైనా పనికొస్తాయంటే ఒక అది కూడా చనిపోయినప్పటి నుంచి ఎనిమిది గంటల లోపల తీసేయాలన్నమాట బాడీ నుంచి. అంటే చనిపోయిన తర్వాత ఎప్పుడు ఇంటిమేషన్ చేయాలంటే చనిపోయిన వెంటనే కళ్ళు దానం చేయాలనేది ఒక మన ఆలోచన ఉంటే ఆటోమేటిక్గా వెంటనే మాకు ఇంటిమేషన్ ఇస్తారు. మాకు ఇంటిమేషన్ వచ్చిందంటే మేము రెడీ చేసుకోవడానికి ఒకటి ఒకటిన్నర రెండు గంటల టైం పడుతుంది. కాబట్టి ఎనిమిది గంటల లోపుగా కలెక్షన్ చేసేటప్పుడు బాడీని ఎక్కడికైనా తీసుకెళ్తారా, బాడీ దగ్గరికి వస్తారంటే బాడీని ఎక్కడికి తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు. బాడీ ఎక్కడుంటే అక్కడికే మేము వస్తాము, ఆ కళ్ళను తీసుకోవడం జరుగుతుంది. కళ్ళదానం వల్ల ఏం జరుగుతుంది తెలుసా ఎవరికైనా? ఎవరైతే మధ్యలో చూపు కోల్పోతారో, ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు కానీ, లేదంటే కంటికి ఏదైనా గాయం కావాలని కానీ, ఇంకా పుట్టుకతో వచ్చిన గుడ్డితనం కానీ, ఇట్లా ఉన్న వాళ్ళకు అన్ని చెకప్లు అయిన తర్వాత కార్నియా కలెక్షన్ చేస్తే చూపు వస్తుందన్న వాళ్ళకు ఒక వ్యక్తి నుంచి రెండు కార్నియాలు కలెక్ట్ చేస్తాము. ఆ రెండు కార్నియాలు ఇద్దరు అంధులకు పెట్టడం జరుగుతుంది. మరి దీని మీద పులివెందుల ఇంతవరకు మన పులివెందులో రెండు సంవత్సరాల నుంచి Eye collection center పెట్టడం జరిగింది. ఈ రెండు సంవత్సరాలలో ఎనభై ఏడు మంది మన పులివెందుల ఏరియాలో నేత్రదానం చేశారు. వారందరూ కూడా మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు చెప్తాము. మరి ఈరోజు మీ అందరికీ వివరించడానికి eye collection center medical director doctor Ravindra sir గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఉపయోగపడుతుంది అనేది మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. మనకు ఐ డొనేషన్ వల్ల మీకు కార్నియా అనేది మనకు మొదటగా కనపడేది నల్లగుడ్డు ఉంటుంది కదా, దాని ముందరుండే పొరని కార్నియా అంటారు. కార్నియా అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మనకు మనం చూసే వస్తువులన్నీ కూడా ఒక రేస్ లాగా మన కంట్లోకి వచ్చి అవి మళ్ళీ మనకు నల్లగుడ్లో మళ్ళీ ఒకటి చిన్నది ఉంటుంది కదా, దాన్ని ప్యూపిల్ అంటాం. దాని ద్వారా మనకు రేస్ లోపల పోయి లోపల ఉన్న రెటీనా మీద పడతాయి మనకు రేస్, అవి ఆ రెటీనా అంటాం లోపల. సో అందుకు కార్నియా అనేది మనకు రిఫ్లెక్షన్, మనకు రేస్ అన్నింటినీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అన్ని రేస్ వచ్చేసి మన కంటిలో వస్తాయి. దాన్ని మళ్ళీ ప్యూపిల్ అనే చిన్న దారి దారి లోపలికి లోపలికి పంపించాలి రేస్ని. దానికోసం కార్నియా ఆ రేస్ని కన్వర్ట్ చేస్తుంది అనమాట. అందుకని చాలా ఇంపార్టెంట్ మన కార్నియా అనేది చూపు చూసేదానికి, మనకు వస్తువులు కనపడేదానికి. ఆ క్రమంలో ఇప్పుడు మనకు చిన్నపిల్లలు కొంతమంది ఆడుకుంటా కన్ను తగిలించుకుంటారు, కార్నియా డ్యామేజ్ అవుతుంది, కార్నియా మీద అల్సర్స్ ఏర్పడతాయి. యాక్సిడెంట్లో కొంతమంది కార్నియా డ్యామేజ్ అవుతుంది, ఏజ్ వల్ల, షుగరు వీటి వల్ల కూడా, డయాబెటీస్ వల్ల కానీ లేదా ఏజ్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ కార్నియా డ్యామేజ్ అవుతూ వస్తుంది. వాళ్ళందరికీ కూడా మనం చేసే నేత్రదానం వల్ల వచ్చే కార్నియా వాళ్ళకు కార్నియా ఇంప్లాంట్ చేసిన వల్ల వాళ్ళకు మళ్ళీ మనం చూపును తెప్పించగలుగుతాం. అందుకు ఇది ఎంతో ముఖ్యమైనది. ఇక్కడ మీకు ఈ పేపర్ చదివితే దాంట్లో ఇచ్చారు కార్నియా అనగా ఏమిటి అనేసి, అది నేను ఆల్రెడీ చెప్పాను మీకు. ఎవరెవరు చేయొచ్చు కార్నియా డొనేషన్, ఎవరెవరు చేయొచ్చు, అది వయసుతో నిమిత్తం లేకుండా షుగరు, బీపీ ఇవన్నీ ఉన్నా కూడా ఎవరైనా చేయొచ్చు అన్నమాట. ఈ అంటే మనకు పెద్దవాళ్ళకు షుగరు, బీపీ, ఆస్తమా ఇవన్నీ ఉన్నాయి, చేయకూడదో చేయొచ్చో చేయకూడదో అనే అనుమానం లేకుండా ఇవన్నీ ఏమున్నా కూడా మనం కార్నియా డొనేట్ చేయొచ్చు. ఇంకా కొన్ని హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, సిఫిలిస్ ఇలాంటివి ఉన్న వాళ్ళు చేయకూడదు. ఇంకా రాజు చెప్పినట్టు మనము ఎవరైనా మన మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా మరణించిన తర్వాత వెంటనే మనకు వీళ్ళ స్నేహితామృత నెంబర్స్ మీరు నోట్ చేసుకోండి మీ మొబైల్స్ ఆల్రెడీ పైన ఉన్నాయి మొబైల్ నెంబర్స్, అవి జస్ట్ ఫీడ్ చేసుకోండి మీ మొబైల్స్లో. ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళని అడిగి, వాళ్ళ కుటుంబ సభ్యులను అడిగి, మన ఇంటి పక్కన కానీ ఎదురింటి కానీ మన బంధువులు కానీ ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళకి చెప్పి ఇలా నేత్రదానం చేయొచ్చు, దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయని మీరు వాళ్ళకి చెప్పి వెంటనే ఆ కాల్ ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఒక రెండు నుంచి మూడు గంటల లోపల మీ ఇంటి దగ్గరికే వచ్చి ఆ మరణించిన వ్యక్తి దగ్గరికే వచ్చి వాళ్ళే తీసుకొని వెళ్తారు. అది మనం చేయగలగవచ్చు. మనం ఇవన్నీ మనం నెంబర్స్ అయితే స్టోర్ చేసి పెట్టుకోండి, అదొకటి చేయండి. ఇదొకటి. ఇంకా మరణించిన తర్వాత, దాత మరణించిన తర్వాత కళ్ళను ఎలా భద్రపరచాలి, ఇది కూడా మీరు మరణించిన వెంటనే మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా చేసినప్పుడు చెప్పండి. కళ్ళెప్పలు మూసివేయడము, కొద్దిగా కాటన్ తడిగా చేసి పెట్టేసేయడం. కన్ను ఓపెన్ చేసి డ్రైగా పెడితే కార్నియా తొందరగా డ్రై అయిపోయి మనకు ఉపయోగం లేకుండా పోతుంది. అందుకు కన్ను క్లోజ్ చేసేసేయాలి. దానిపైన తడి కాటన్ పెట్టేసి, వెట్ కాటన్ పెట్టేసి క్లోజ్ చేయాలి. ఫ్యాన్ మీద ఉన్నా కూడా ఆఫ్ చేసేసి గాలి రాకుండా. సో ఈ జాగ్రత్తలు తీసుకొని మనము ఇంటిమేట్ చేస్తే మనము కొద్దిగా ఉపయోగం ఉపయోగం పడినట్టు అవుతుంది సమాజానికి. ఇది నేత్రదానం. దీని గురించి బ్రీఫ్గా మనం మీకు ఇంతవరకు తెలిస్తే చాలు. ఎవరెవరు చేయాలి, వెంటనే ఎంత ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి, ఎన్ని గంటల లోపల చేయాలి, వాళ్ళు వచ్చేంతవరకు మనం ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పాయింట్స్ మీరు నేర్చుకోగలిగితే సరిపోతుంది. ఫస్ట్ ఇంకా మీరు మామూలుగా సీజనల్ ఇప్పుడు సీజన్ కూడా మారింది కాబట్టి, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు సీజనల్ డిసీజెస్ కూడా ఎక్కువే వస్తున్నాయి. అంటే ఇది హెల్త్ అండ్ హైజీన్ కూడా ఉంది కాబట్టి ఎక్కువగా ఇప్పుడు వైరల్ ఫీవర్స్, డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఎక్కువగా మన ఇంటి పరిశు చుట్టుపక్కల ప్రదేశాలను శుభ్రంగా శుభ్రపరచుకోవడము, దోమలు కుట్టకుండా చూసుకోవడం చేయండి. డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువగానే ఉంది ప్రస్తుతానికి. అది కూడా మీకు సీజనల్గా ఈ సీజన్లో కాబట్టి అది ఇన్ఫార్మ్ చేయాలనుకుంటున్నాను. మీకు ఎంతవరకు ఉపయోగపడాలో అంతవరకు చెప్పాను. ఓ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
మీ ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల యాభై మూడు వందల మంది ఉన్నారు. తలా ఒక ఊర్లో ఉంటారు, తలా ఒక వీధిలో ఉంటారు. మీ వీధిలో కానీ, మీ ఊర్లో కానీ, మీ బంధువులు కానీ, ఇళ్ళలో కానీ ఎవరైనా కానీ ఒక వ్యక్తి చనిపోయినప్పుడు వాళ్ళు నేత్రదానం చేస్తారా లేదనేది తర్వాత విషయం. కానీ వాళ్ళ దృష్టికి ఇంట్లో ఇతను చనిపోయాడు కదా, నేత్రదానం చేస్తే చూపు లేని వాళ్ళకి చూపు వస్తుంది అని చెప్పి మీరు ఒక మాట చెప్తే వాళ్ళకు ముందుగానే ఆలోచన ఉండొచ్చు. కానీ ఇంట్లో వ్యక్తి చనిపోయినప్పుడు వాళ్ళు బాధలో ఉంటారు. ఆ బాధలో ఉన్నప్పుడు అనుకున్న విషయం కూడా మర్చిపోతారు చాలామంది. ఆ టైంలో ఏంటంటే మనం ఒక్కసారి వాళ్ళు గుర్తు చేసినామంటే, మరి అనుకున్నాం కదా ముందుగానే మనం నేత్రదానం చేద్దాము అని చెప్పేసి అప్పుడు మాకు మా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కదా, పాంప్లెట్లో ఉన్నాయి మా నెంబర్లు, ఎవరికొకరు ఫోన్ చేసినారంటే మేము వస్తామన్నమాట. ఒకవేళ మీకు వాళ్ళతో మాట్లాడడానికి కొంచెం కష్టంగా ఉంది, బిడియమో భయమో ఏదో ఉంటుంది, సార్ ఇట్లా పలానా వాళ్ళు చనిపోయారు మా ఊర్లో, మీరేమైనా మాట్లాడతారా, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తామని కానీ, ఆ ఊర్లో సర్పంచ్ గారు ఎవరైనా ఉంటే వాళ్ళతో మేము మాట్లాడతాం. ఒకవేళ మీరు మాట్లాడలేకపోతే చనిపోయిన విషయం మాకు తెలియజేసినా మేమైనా మాట్లాడతాం, లేదు మీరే చెప్పైనా ఒప్పియచ్చు, దాని గురించి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం విషయం చేరజేయడం మన వంతు బాధ్యత, ఇస్తారా లేదనే తర్వాత. ఒకసారి మా నాన్నకు ఆ రోజు కళ్ళు ఇచ్చింటే బాగుండము, ఆ రోజు మిస్ అయినాము, ఈరోజు మా బంధువులు చనిపోయారు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలనేది వాళ్ళు నెక్స్ట్ టైం అని ఇచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి సమాచారం అనేది వాళ్ళకి చేరవేయండి మీ ద్వారా, మన కాలేజీలో మీ అందరి ద్వారా సమాచారం పోయి ఎవరైతే చనిపోతారో వాళ్ళ కుటుంబ సభ్యులకు మీరు ఈ నేత్రదానం గురించి చెప్పి వాళ్ళని ఒప్పించి, మీరు ఒప్పించాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఆటోమేటిక్గా మీరు ఒక విషయం చెప్పండి చాలు. వాళ్ళు అన్ని విధాలు సుముఖంగా ఉండి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ డిస్కషన్ చేసుకున్న తర్వాత ఓకే అంటేనా మా మేము ఇలా మా ఫ్యామిలీ వాళ్ళందరూ మాట్లాడుకున్నాము, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి అంటే మీ ద్వారా మాకు ఫోన్ చేయండి, లేదు మా వాళ్ళ నెంబర్ మాకు ఏంటంటేనా మా నెంబర్ వాళ్ళకి ఇవ్వండి. ఏదేమైనా కూడా విషయం తెలియజేయండి. నేత్రదానం చేస్తారా లేదనే తర్వాత వాళ్ళకి వాళ్ళకి వదిలేద్దాం.
ఇప్పటి వరకు ఏడు ఎనభై ఏడు మంది కూడా వాళ్ళు స్వచ్ఛందంగా చేసిన వాళ్ళే. కాబట్టి ముందుగా పేరు రాపించుకోవచ్చు. ఈ పదహైదు రోజుల పాటు కానీ ఎప్పుడైనా కానీ మీ అందరూ కూడా మేమందరము నేత్రదానం చేస్తామని చెప్పి మీరందరూ అంటేనా రేపు పొద్దున వచ్చేసి ప్లెడ్జ్ ఫామ్స్ తెచ్చి మీ అందరూ కూడా సంతకాలు చేసుకుంటాం. సంతకాలు చేసుకున్నారు కదా అని చెప్పేసి బలవంతంగా పీక్కునేదే ఉండదు. అంటే మీ వెంటపడి ఎప్పుడు చనిపోతారా ఎప్పుడు చనిపోతారా ఎంటపడేది ఉండదు. చనిపోయారు కదా అని చెప్పి బలవంతంగా తీసుకునేది ఉండదు. ఒకవేళ ఎటువంటి సంతకం చేయలేదు, ఎటువంటి అంగీకారం తెలపలేదు, మరి ఇంట్లో వాళ్ళు చనిపోయారు తీసుకుంటారా లేదంటే కుటుంబ సభ్యుల అంగీకారం వస్తే ఖచ్చితంగా తీసుకుంటాం. వాళ్ళు రాయించినా రాయించకపోయినా కూడా కుటుంబ సభ్యుల అంగీకారం ముఖ్యం అన్నమాట. కాబట్టి ఎవరైతే చనిపోతారో ఆ వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా అంగీకారం తెలపాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ అంగీకరించాలంటే వాళ్ళు ముందుగా సంతకం చేసినా చేయకపోయినా కుటుంబ సభ్యుల అంగీకారం మేరకు నేత్రదానం అనేది చేస్తారు. కాబట్టి మనిషి చనిపోయిన వెంటనే నేత్రదానం చేస్తా చేయని చేయకపోని ఫస్ట్ ఫ్యాన్ కింద బాడీ ఉండకూడదు. ఒకవేళ ఫ్యాన్ ఉందంటే ఫ్యాన్ ఆఫ్ చేయాలి. తర్వాత కళ్ళు తెరుచుకొని ఉంటాయి, కళ్ళు మూసేయాలి. నేత్రదానం చేస్తామని అంగీకరిస్తే తెల్లని కాటన్ కానీ గుడ్డ కానీ ఏదైనా కానీ తడి చేసి కళ్ళ మీద కప్పేసి మాకు ఇంటిమేషన్ ఇస్తే ఈ లోపల బాడీ ప్రెషర్లో పెట్టడం ఏదో జరుగుతుంది. బాడీ ప్రెషర్లో పెడితే పన్నెండు గంటల లోపల కలెక్ట్ చేయొచ్చు. బాడీ ప్రెషర్ లేకుండా నార్మల్గా ఉందనుకోండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు చేయాలి. అంటే మాకు ఎంత తొందరగా ఇంటిమేషన్ ఇస్తే అంత తొందరగా కలెక్ట్ చేయడం, ఎంత తొందరగా కలెక్ట్ చేస్తే అంత క్వాలిటీగా ఉంటాయి, ఉపయోగపడతాయి. లేట్ చేసే కొద్దీ డ్రై అయిపోతాయి, అవి ఫంగస్ ఏర్పడి ఉపయోగపడలేకుండా పోతాయి. కాబట్టి మీ అందరూ కోరుకునేది ఏంటంటే చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులకు మీరు ఈ నేత్రదానం గురించి తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మన కాలేజీలో ఈ అవేర్నెస్ కల్పించినందుకు మీ అందరి ద్వారా ఈ నేత్రదానం మీద అవగాహన కల్పించి నేత్రదానం వచ్చేదానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
సరే, ఓకే, మాకు కూడా మా పిల్లలు ఫస్ట్ ఇయర్ పిల్లలు ఏమి ఇటువంటి ప్రోగ్రామ్ చేయమని మాకు హైయర్ అథారిటీ నుంచి సర్క్యులర్ వచ్చింది కాబట్టి మేము కూడా ఓకే చెప్పాం. సో ఈ సందర్భంగా డాక్టర్ గారు వివరించినట్టు మీరు మనసులో పెట్టుకోవాలి. అంటే నేత్రదానం నేరమే కాదు, మార్పిడి చాలా జరుగుతున్నాయి ఇప్పుడు. ట్రాన్స్ప్లాంట్ ముందుకెళ్తుంది. ఏమైనా మనం మనము తయారు చేసుకోవాలి, ఏ చేయొచ్చు కానీ తయారు చేయవచ్చు. కాబట్టి దానికి అనుగుణంగా ఏమి అవయవాలు మన తదరం పెడితే వారు కూడా కాలాల పాటు నివసిస్తారు అనేది వాస్తవాన్ని తెలుసుకుంది తెలుసుకున్న మన ద్వారా దాన్ని మనం అనుగుణ మీరు భవిష్యత్తు తరాలకు కూడా అలాంటి మనం వీలైతే ఎన్ఎస్ ఒక క్యాంపెయిన్ కూడా చేయొచ్చు. ఒక ఏదైనా వెళ్ళి ఇవి భద్రంగా కావాలని చెప్తూ రాజు తరపునే మనం చిన్న క్యాంపెయిన్ కూడా చెప్తూ, రాజు అన్నట్టుగా ఇష్టం ఉన్నా లేకున్నా ఆ రోజు పరిస్థితి బట్టి వాళ్ళు దుఃఖంలో ఉండొచ్చు. కానీ డెబ్బై ఏళ్ళ తర్వాత తర్వాత చనిపోయినాక అవి ఎంత మట్టిలో కలిసిపోయాయి కాబట్టి కనీసం ఇంకోరికి చూపు కనిపిస్తుంది. కంటి కన్ను లేకపోతే ఈ ప్రపంచాన్ని చూడలేమనేది వాస్తవం. మిగతా అవయవాలు ఏ బాగున్నా తన భావాలను కానీ తను ముందుకెళ్ళి ప్రపంచంలో జీవించాలన్నా కళ్ళు ఉండాలి. కళ్ళే ఫస్ట్ ఇంప్రెషన్. తద్వారానే ఈ ప్రపంచాన్ని తెలుసుకుంటాం. వాడు మనిషి, వాడు జంతువు, ఏమి ఇది ఇక్కడ సూర్యుడు ఉన్నాడు, ఇది ఫ్యాను అని తెలుసుకోవాలంటే I important. మిగతా అవయవాలు అటు ఇటుగా ఉన్నా కూడా శరీరం ముందుకు వెళ్తుంది. కాబట్టి ఫస్ట్ అదే. కాబట్టి ఐడెంటిఫికేషన్ మనిషిని చేసేది. తర్వాత మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలన్నా, మన జీవితాన్ని మనం అనుభవించాలన్నా కళ్ళు ఉండాలి. బాత్రూమ్కి వెళ్ళాలన్నా, ఇంకోటికి ఏం చేయాలన్నా. సో ఇంత కంట్లో నిలిచిపడితే కనీసం మనం టిఫిన్ చేయము, నీళ్ళు తాగు. కంట్లో నిలిచిపడింది, కంట్లో నిలిచిపడిందని అది క్లీన్ చేసేంత వరకు మన శరీరం ఒప్పుకోదు. అంత సెన్సిటివ్గా ఉంటుంది కన్ను అనేది. సో మీరు సైన్స్ ఉండే వాళ్ళు కూడా తెలుసు ఫిజిక్స్లో ఇది ఒక లెన్స్ అనేది మేము చెప్తామంటే, కన్ను అనేది ఒక లెన్స్ అంటే ప్రతిబింబాన్ని ఏర్పరిచే ఒక డివైస్, ప్రతిబింబాన్ని ఏర్పరిచే ఒక న్యాచురల్ డివైస్ అది అనమాట. ప్రతిబింబం ఎలా ఏర్పడుతుందంటే వెలుగు ద్వారా ప్రతిబింబం ఏర్పడుతుంది. వెలుగు ఉంటేనే ఈ కన్ను పనిచేస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. చీకట్లో ఈ కన్ను పనిచేయమంటే పనిచేయదు. సో వెలుగు ఉండాలి, ఆ వెలుగును మనం చూడాలి అంటే ఈ కన్ను ఉండాలి. ఆ వ్యక్తిని గుర్తించాలనే ఆ వస్తువుని గుర్తించాలి. కాబట్టి ఇదంతా మెకానిజం, బయో బయో మెకానిజం. ఇదంతా లోపల ఒక లాలాజలం మాదిరి మన నోట్లో ఎట్లా ఉత్పత్తి అవుతుందో కంటిని క్లీనింగ్ చేసే ప్రాసెస్ న్యాచురల్ గా ఆ వాటర్ అనేది ఉత్పత్తి అవుతుంది. అది కాపాడుకోవాలని వాళ్ళు చెప్పేది. ఆ రెండు మూడు గంటలు ఆ బాడీ దగ్గర అది కాపాడాలంటే ఫ్యాన్ ఉండకూడదు, డ్రై కావద్దు అని చెప్పేది. మన భాషలో చెప్పాలంటే అదొక ఏమే వెట్ లేయర్స్ అనమాట. ఆ వెట్ లేయర్ డ్రై కాకూడదు అనేది చెప్పేది. సో అందుకే వా మనం కొంతమంది కళ్ళు ఊరికనే డ్రై అవుతానంటే డ్రాప్స్ రాయిస్తుంటారు. సో న్యాచురల్ గా మనకు ఆ వాటర్ ఉత్పత్తి కావాలి. అందుకే అప్పుడప్పుడు మనకి ఏడుపు వస్తే ఏడ్ చేయాలి, న్యాచురల్ గా ఏడ్ చేయాలి, మనం దాన్ని దిగుమింగుకోవద్దు. ఏడ్ చేస్తే కళ్ళు కూడా క్లీన్ అవుతాయి, మనలో ఉండే భావాలు ఏదో విధంగా వెళ్ళిపోతాయి, అంటే మనకున్న ఆ డిప్రెషన్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవన్నీ మనము న్యాచురల్ గా తెలుసుకోవాల్సిన విషయాలు. సో ఇది మీ పెద్దలకు ఎవరికైనా కానీ మీ యువకులు కానీ ఇది ఇట్లా జరుగుతుంది ప్రాసెస్ అని తెలియ, సో తద్వారా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ల ద్వారా ఏమే మీరు తర్వాత తర్వాత అయినా చెప్పొచ్చు. సో మీరు ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత కూడా మీదే భవిష్యత్తులో అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏమే ఇక్కడ మనకు ఇచ్చేసిన ముఖ్య అతిథి రవీంద్ర గారికి మరియు రాజు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రామ్ మనం క్లోజ్ చేద్దాం.
డాక్టర్ రవీంద్రనాథ్ గారికి, తర్వాత వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, రాజు సార్కు, తర్వాత పిల్లలందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ముందు ఈరోజు హైజీన్ అన్న మనము అవునా, మీరు చదువుకోలే మీకు ఆరోగ్యమే ఈ చదవకి ఎక్కుతుంది. లేకుంటే ఆ నొప్పి ఈ నొప్పి అని రెస్ట్ తీసుకోవడం సరిపోతుంది. కాబట్టి దానికోసం నేను మంచి ఫుడ్ తీసుకోవాలి. కాబట్టి హడావిడిగా వచ్చి తినకుండా రావడము, తర్వాత ఇక్కడ బాక్స్లో కొంచెం తెచ్చుకొని కొద్దిగా తినడము, లేదా ఎక్కడో చోట క్యాంటీన్లో ఏదో ఒకటి కొనుక్కొని తినేసి ఉండడము, ఇట్లంతా చేయకూడదు, సరేనా? కాబట్టి డైట్ కంపల్సరీగా మీరు ఫాలో కావాలి. కాబట్టి మంచి ఫుడ్ తీసుకోవాలి. ఇంట్లో టైం ప్రకారం మీరే ప్రిపేర్ చేసుకోండి, లేదా అమ్మ వాళ్ళు చేసి ఇచ్చినా కూడా తీసుకొచ్చుకోండి పొలానికి. కాబట్టి మీరు టైం ప్రకారం అది తీసుకుంటేనే. తర్వాత ఇంకోటి మంచి ఫుడ్ ఉండాలి, మంచి నిద్ర కూడా ఉండాలి, అవునా? ఎక్కువసేపు టీవీ ఫోన్లు ఇట్లా అంతా చూసుకుంటా టైం వేస్ట్ చేసుకొని నిద్రపోకుండా ఉన్నారనుకోండి, కాబట్టి ఆ తిన్నది కూడా పట్టదనమాట. కాబట్టి మంచి నిద్ర ఉండాలి, మంచి ఆహారం ఉండాలి. తర్వాత దానివల్ల మనకు మీ ఆరోగ్యం అనేది కరెక్ట్గా ఉంటుంది. తర్వాత చాలామంది ఈ వయసులో మీకు వచ్చేసి ఎప్పుడు కూడా హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటుంది. అవునా? ఎందుకు ఉంటుంది? మీరు సరిగా ఫుడ్ తీసుకోవాలి, ఐరన్ బేస్డ్ ఫుడ్ తీసుకోవాలి మీరు. కాబట్టి ఐరన్ ఎక్కువ ఉండే ఫుడ్ ఎంచుకొని అవి మాత్రమే ఎక్కువ మీరు తీసుకోగలిగితే మిగతా ఏది వచ్చినా కూడా అనీమిక్గా ఉన్నారనుకోండి అన్నీ వస్తాయి, అన్ని నొప్పులు వస్తాయి, తలనొప్పి వస్తుంది, అన్ని నీరసం వస్తుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మీరు
అనే కార్యక్రమం మీద అంటే అవగాహన కల్పించడానికి మనకు వచ్చిన ముఖ్య అతిథుల వారు చెప్పిన విధానము మీరు విన్నారు కదా. అన్ని అన్ని దానాల కన్నా మామూలుగా అయితే ఏ దానం గొప్పది కదా? ఇప్పుడు ఏం చెప్పాలి? నేత్రదానం. ఎందుకని? అన్నదానం అయితే మనం పండించి వండి పెడతాం కదా, అది బాహ్యం కదా. ఇది మన అంతరంగంలో నుండి అంటే మన శరీర భాగంలో నుండి దానం చేయాలి కాబట్టి ఇది చాలా గొప్పదని చెప్పొచ్చు. అవునా కదా? అవునా? ఇంకా ఆస్తి దానం కూడా గొప్పదే అంటారు. ఇంకా వస్త్రదానం, అన్ని ఎన్ని దానాలు ఉన్నాయి, అన్ని దానాలు గొప్పవే. కానీ అన్నింటికన్నా దా అవయవ దానం అనేది చాలా గొప్పదన్నమాట. అంటే ఈ నేత్రదానము, నేత్రాలు కన్ను చెడ్డది, కన్ను అంటే సామెతలు చాలా ఉన్నాయి. కన్ను పో పోయినంత దూరము కాలు పోలేదు, చాలా చాలా ఉన్నాయి. కానీ కన్ను చెడ్డదే, కానీ ఏ విషయంలో మంచిగా ఉంది? ఒకరికి కంటి చూపు లేని వాళ్ళకి కంటి చూపు ఇచ్చే విధంగా కన్ను మంచిగా పనిచేస్తుంది. కన్ను చెడ్డదని ఎందుకు అంటున్నా? మీకే అర్థమైంటుంది కదా కన్ను ఏ విధంగా చెడ్డది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సెల్లులో ఉన్న కొన్ని విషయాలను చూసి మనిషి చెడిపోతున్నారు కాబట్టి కన్ను చెడ్డది అని చెప్పొచ్చు కదా. చూపు ఇచ్చే ఈ విధానంలో, ఈ నేత్రదానం అనే విధానంలో గొప్పదన్నమాట. కాబట్టి సార్ గారు మనం మీకు పేపర్లు ఇచ్చినారు, పాంప్లెట్స్ ఇచ్చినారు కదా, వాటిలో ఏమున్నాయి? ఎలా సంరక్షించుకోవాలి, ఎలా మనం దానం చేయాలి, చేయించాలి, చెయ్యాలి అంటే మన పేరు నమోదు చేసుకోవాలి వీటికి. అంటే వేరే వాళ్ళతో చేయించాలి, మనం కూడా నమోదు చేసుకొని ఉంచుకుంటే ప్రతి చూపు లేని వారికి మనం చూపిచ్చే విధంగా పనిచేస్తుంది. ఒక పూట ఆహారం పెడితే అది గొప్పది అని చెప్తున్నాము, కానీ ఇది జీవితకాలం ఇది చూపునిస్తుంది అనమాట. అంటే చాలా గొప్పది, అన్నింటికన్నా గొప్పదని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా పిల్లలకి ఈ నేత్రదానం పట్ల అవగాహన కల్ కార్యక్రమం నడిపించినారు ఎవరంటే రాజు సార్ గారు. ఈ కార్యక్రమం ఎలాగ జరగాలని ముందే ప్లాన్ చేసుకొని వస్తారనమాట. వచ్చి ఈ కార్యక్రమాన్ని మా పిల్లలకి, ఈ కొత్తగా వచ్చిన ఈ నూతన విద్యార్థులు వీళ్ళకి అవగాహన కలిగించడానికి సార్ రాజ రవీంద్ర సార్ గారికి చాలా ధన్యవాదాలు సార్. మీ విలువైన సమయాన్ని మా